అక్కి గౌరీ శంకర్ ఇంటికి వస్తుంది. గౌరీ శంకర్లను చూసి అసలు ఏం జరిగింది అని అక్కి శంకర్తో కంగారు పడుతూ అంటుంది. ఇక శంకర్ వెంటనే బదులు చెబుతూ రాకేష్ కత్తి పట్టుకొని గౌరీని చంపే ప్రయత్నం చేస్తూ ఉండగా అదే సమయంలో శంకర్ అక్కడికి వచ్చి గౌరీని కాపాడతాడు. ఇలా శంకర్ అక్కితో చెప్తూ ఉంటాడు. కట్ చేస్తే జెండే, యాదగిరి, అక్కి వీళ్ళు ముగ్గురు బయట మాట్లాడుతూ ఉంటారు. అతని మాటలు విని అను ఆర్యలకు గత జన్మ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుకు వచ్చాయా అని జెండే యాదగిరితో అడుగుతాడు. సార్ మాత్రం కొన్ని క్షణాల పాటు ఆర్య సార్ లాగే మాట్లాడారు అని యాదగిరి సమాధానం చెప్తాడు. వీలైనంత త్వరగా ఆ జలంధర్ కొడుకుని ఎక్కడున్నా పట్టుకోవాలి అని జెండే అంటాడు. అదే సమయంలో శంకర్ కాఫీ తీసుకొని అక్కడికి వస్తాడు. శంకర్ జలంధర్ పేరు విని ఒక్కసారిగా, జలంధరా, ఈ పేరు నాకు బాగా తెలిసినట్టుందే, ఈ పేరుతో నాకు సంబంధించిన ఏదో ముఖ్యమైన విషయం ముడిపడి ఉంది అని శంకర్ అంటాడు. అదే సమయంలో ఫ్లాష్ బ్యాక్లో ఆర్య జలంధర్ గొడవలను మనకు చూపిస్తారు. ఇక అక్కి, జెండే, యాదగిరి శంకర్ మాటలు విని షాకులో ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.